మాట అన్నారు. ఏమిటో గోవిందనామం పట్టుకుని సంసార సముద్రాన్ని దాటేస్తున్నారు, ఆ గోవింద అంటూ నదిని దాటి రాలేవు అన్నారు అని లోపలికి వెళ్ళిపోయారు. ఆ పిచ్చమ్మాయి పొంగిపోయింది. ఆహా, గురువు గారు నాకు ఎంత మాట చెప్పారా అనుకుని మర్నాడు పాలకుండ తల మీద పెట్టుకుని గోవిందా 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 అంటూ నది దాటి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి పాలు పోసేస్తాను, మళ్ళీ గోవిందా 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 వెళ్ళిపోతుంది ఇంటికి. వెళ్ళిపోతుంటే చూశాడు పది రోజులు, ఏడు రోజును అంత పని, వేకువజామున వచ్చేస్తున్నా ఎలా వస్తున్నావు అన్నాడు. మీరు చెప్పారు కదా మహాత్మా, భగవన్నామం చెప్పుకుంటే సము సంసార సముద్రాన్ని దాటిన వాళ్ళు ఉన్నారని ఆ నామం చెప్తూ వచ్చేసాను. నిజమేనా అన్నాడు. నిజమే అన్నాడు. ఇది చూపించు అన్నారు. రండి, అయ్యో దానికే మీరిచ్చిన మంత్రమే కదా అని తీసుకొచ్చింది. గోవిందా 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 అంటే వెళ్ళిపోయింది నది మించి. గురువు గారికి ఆశ్చర్యం వేసింది, ఏమిటి అలా కూడా వెళ్ళిపోవచ్చా అని ఈయన కూడా పంచె పైకి పట్టుకుని గోవిందా అని కాలేశారు, బుడింగని ములిగారు. ఆవిడంది చూసి, అదేడో గోవిందా అంటే నీటి మీద నడిపించగలిగిన వాడు పంచె తడవకుండా చూడలేడా?